హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు butter chicken biryani చేసి చూపిస్తాం. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కసూరి మేతి, కారం, ఉప్పు, ఇందులోనే ఒక నిమ్మకాయ పిండుకోండి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న బోన్లెస్ చికెన్ వేసుకోండి. వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని స్టవ్ మీద పెట్టి వేడెక్కిన తర్వాత దానిలో బట్టరు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసి వేపుకోండి. ఇందులోనే కాశ్మీరీ రెడ్ చిల్లీ, ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పు వేసి బాగా కలుపుకుని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. కొంచెం మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుని కాస్త కలుపుకొని మూత పెట్టి ఇంకొంచెం సేపు మగ్గనివ్వండి. బాగా ఉడికిపోయాయండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పెట్టి అందులో సాల్టు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కసూరి మేతి, కొంచెం షుగరు వేసి బాగా కలిపేసి పక్కన పెట్టండి. ఇప్పుడు కడాయి తీసుకుని దానిలో బటర్ వేసి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి బాగా కలుపుకుని మూత పెట్టి ఉడకనిద్దాం. ఉడికిపోయింది కదండి. మనం మిక్సీ పెట్టి ఉంచిన పేస్ట్ వేసి బాగా కలుపుకుని మూత పెడదాం. ఇది బాగా ఉడికిపోయిన తర్వాత అందులో కొంచెం కసూరి మేతి, క్రీమ్ కూడా వేసుకుని కలుపుకుని దించేసుకుందాం. ఇప్పుడు మనం బిర్యానీ కోసం ఒక వెడల్పు గిన్నె తీసుకుని దానిలో వాటర్ పోసి బిర్యానీ స్పైసెస్ వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే నెయ్యి, మింటు, కొత్తిమీర, ఉప్పు వేసి మరగనివ్వండి. మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ వేసి బాగా ఉడకనివ్వండి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోవాలండి మన రైసు. ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోయిందండి మన రైసు. ఒక చిన్న పలుకుంటుంది అంతే సెవెంటీ పర్సెంట్ అంటే. ఇప్పుడు మనం బిర్యానీ దమ్ పెట్టడానికి ఒక వెడల్పు గిన్నె తీసుకుందాం. దానిలో నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు దానిలో రైస్ కూడా వేసుకోండి. మనం ముందుగానే కుంకుమ పువ్వు పాల్లో నానబెట్టామండి, అది కొంచెం పోసుకోండి. ఇప్పుడు దీని మీద మన బటర్ చికెన్ మొత్తం ఈక్వల్గా పరిచేయండి. పూర్తిగా పరిచేసిన తర్వాత కొంచెం జాజికాయ పొడి చల్లండి. దాంట్లో మింటు కూడా వేయండి. ఇప్పుడు మిగిలిన సగం రైసు దీని మీద పరిచేయండి. మీకు ఇష్టం ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. మా ఇంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ పెద్దగా తినరు, అందుకే నేను స్కిప్ చేశాను. ఇప్పుడు జాజికాయ పొడి, మింటు, కుంకుమ పువ్వు పాలు, నెయ్యి, కొంచెం నిమ్మరసం, ఫ్రెష్ క్రీమ్, ఇది కంపల్సరీ అండి. దీని మీదే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుని సిల్ సిల్వర్ ఫాయిల్తో కంప్లీట్గా క్లోజ్ చేసి దాని మీద లిడ్ పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ బాగా సిమ్లో మగ్గనివ్వండి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ ఆపేసి అలానే ఉంచేయండి. ఇంకా మన butter chicken biryani అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో, గుమగుమలాడిపోతుంది. మన పక్కింటోళ్ళకి కూడా తెలిసిపోద్దండి మనం బిర్యానీ చేసుకున్నామని. రెస్టారెంట్లో బిర్యానీలా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.